సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి మొదటి బోనం సమర్పించిన హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. అమ్మవారి దయవల్ల వర్షాలు సమృద్ధిగా పడి రైతులకు ప్రజలకు సుభిక్షంగా ఉండాలి. బోనాల జాతరకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం తరపున అన్ని ఏర్పాట్లు చేశాం. అలాగే వివిధ జిల్లాల నుండి వచ్చే ప్రజలకు హైదరాబాద్ నగర ప్రజలు వారికి ఆతిథ్యం ఇచ్చి అమ్మవారి దర్శనం కలిగేలా చూడాలి. అలాగే ప్రజల సహకారంతోనే జాతర విజయవంతం అవుతుంది. నగరంలో జరిగే బోనాల జాతరను విజయవంతంగా నిర్వహిస్తామని అన్నారు.